ఉదయకాలమందు కొన్ని విషయాలు మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయాన్ని తెరచి ఉంచండి. ఇక్కడ ప్రార్థన ఉంది. ఆ 16వ అధ్యాయంలో ఏముందండి? ప్రార్థన ఉంది. రెండవది ప్రబోధం ఉంది. ప్రబోధం అంటే ప్రీచింగ్ ఉంది, అనగా ప్రసంగం ఉంది. ఒకటి ప్రసంగం ఉంది, రెండవది ప్రార్థన ఉంది, మూడవది ఏముందంటే సంగీతం ఉంది, పాటలు ఉన్నాయి. తర్వాత అన్నిటికంటే లాస్ట్లో భూకంపం ఒకటి ఉంది. ఏముందండి? భూకంపం. భూకంపం ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ చేశారా? మీరు ఇంట్లో ఉన్నప్పుడు గిన్నెలన్నీ కదిలాయి, ఎప్పుడైనా మీకు అలాంటి అనుభవం ఉందా? మాకు ఒకసారి హయత్ నగర్లో ఉన్నప్పుడు అలాంటి అనుభవం కలిగింది. మాకు తెలీదు అది భూకంపం అని మాకు తెలీదు. ప్లేట్లన్నీ కింద పడితే ఏదో అనుకున్నాం మేము, కానీ తప్పించబడ్డాం. సరే, దేవుడి కొందనాలు చెల్లిద్దాం. 16వ అధ్యాయాన్ని మీరు చూడండి. 16వ అధ్యాయము 14వ వచనాన్ని మీరు చూడండి. 14వ వచనం చదువుదామండి అందరము. అప్పుడు లూదియ అను భక్తిగల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడి నమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరచెను గనక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఆ దేవుని వాక్యము ఆమె విన్నది. ఎక్కడండి? చర్చిలో విన్నది ఆమె. నదీ తీరమున పౌలు గారు వాక్యం చెప్తా ఉంటే నదీ తీరంలో ఆమె దేవుని వాక్యాన్ని విన్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఎవరెవరు ఉన్నారు? ఆ ప్రీచర్స్ ఎవరెవరు ఉన్నారు అక్కడ? ఇద్దరు ప్రీచర్లు మనకు కనపడుతున్నారు. ఎవరెవరు? పౌలు, శీల ఇద్దరున్నారు. మళ్ళీ చెప్దామా? పౌలు, శీల ఇద్దరున్నారు. వాళ్ళు దేవుని వాక్యం చెప్తా ఉంటే ఆ లూదియ అను స్త్రీ ఊదారంగు పొడి అమ్ము తుయతైర పట్టణస్థురాలు. లూదియ గొప్ప ఆమె, పేదామ? మీరు చెప్పండి. పేదామ. చాలా తప్పు ఆమె. అది గొప్పది, లక్షాధికారి ఆమె. ఎందుకు అని అంటే ఒక మాట చెప్తాను. నేను కూడా అట్లాగే అనుకున్నాను. ఊదారంగు అంటే హోలీ పండుగ వచ్చినప్పుడు ఎర్ర రంగు, పసుపు రంగు, ఆ రంగు, ఈ రంగు, నేను అలాగ అనుకునేవాడిని. అలాంటిదే అనుకున్నాను నేను కూడా. కాదు, అలా కాదండి. సముద్రంలో నుంచి ఒక చేప సంవత్సరానికి 2 సార్లే బయటకు వస్తుంది. అది వచ్చినప్పుడు ఈ ఎండను బాగా ఆస్వాదించి తన శరీరం అంతా ఇలా గట్టిగా విదిలించుకుంటుంది. అప్పుడు మంచి ఈ రంగు పొడి ఒకటి దాని శరీరంలో నుండి ఉత్పన్నమవుతుంది, కింద పడుతుంది. దాన్ని తీసుకొని వచ్చి ఈ లూదియ లాంటి వ్యాపారస్తులు దాంతో ఇలాగ బట్టలు చేసి రాజుల కోసమని మంచి బట్టలను వాళ్ళు తయారు చేసేవాళ్ళు. ఊదారంగు, యేసు ప్రభువుని రాజు అన్నప్పుడు వెనక ఏం బట్ట పెట్టారు మీకు గుర్తుందా? ఊదారంగు వస్త్రమును పెట్టారంటే రాజులు వేసుకునేది. రాజులు షిప్లో వెళ్ళేటప్పుడు ఇలాంటి రంగు ఉంటే వాళ్ళు సామాన్యులు కాదండి. సీఎం లాంటి వాళ్ళు, లేకపోతే రాజులు, చక్రవర్తులు ఆ షిప్పులో ఒకవేళ ఈ రంగు ఉంటే వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. అంటే అంత ఖరీదైనటువంటి ఆ రంగును ఆమె అమ్ముతూ ఉందని బైబిల్లో మనం చూస్తున్నాం. అయితే కూర్చుంది, దేవుని ఆ మాటలు ఆమె విన్నది. దేవుడి కొందనాలు చెల్లిస్తున్నాం. ప్రభు ఆమె హృదయం తెరచను గనక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను. నేను రక్షింపబడినటువంటి క్రొత్తల్లో నాకు డబ్బు కావాలి, బైబిల్ కాలేజీకి పోవాలి, 680 రూపాయలు ఎంతో ఆ ప్రిన్సిపల్ గారు అన్నీ రాశారు, ఇది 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 అని. 1975లో 650 రూపాయలు అంటే అమ్మ దగ్గరికి వెళ్ళి నేను అడగలేను. అమ్మ విధవరాలు, ఆమె దగ్గర చాలామంది పిల్లలు ఉన్నారు. అక్క బావాళ్ళ దగ్గర ఉండేవాడిని నేను. జీసామెల్ పాస్టర్ గారి దగ్గర వాళ్ళు అన్నం పెడుతున్నారు, బెడ్ ఇచ్చారు, రూమ్ ఇచ్చారు, ఇంకా వాళ్ళనేం అడుక్కు తినాలి. అందుకే నేను వాళ్ళు ఎవరు అడగలేదు. నా గదిలోకి వెళ్ళి నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి ఆ దినం నా పోర్షను నేను ఇలాగ తెరిచి చదువుతూ ఉన్నాను. 16వ అధ్యాయం చదువుతూ ఉన్నాను. ప్రభువా నాతో మాట్లాడు, నాకు డబ్బు కావాలి ప్రభువా, నాకు ధనం కావాలి ప్రభువా, 680 రూపాయలు సుమారుగా అంత కావాలి. ప్రిన్సిపల్ గారు ఉత్తరం పంపించారు, రేపే వెళ్ళి నేను కాలేజీలో జాయిన్ కావాలి ప్రభువా, నాకు డబ్బు ఇవ్వు ప్రభువా, డబ్బు అని ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. అమ్మని నేను అడగలేను. అమ్మని అడిగిన అమ్మ ఎలా పంపిస్తుంది, ఊరు నుంచి రావాలంటే టైం పడుతుంది, అక్క బావ వాళ్ళు ప్రేమతో చూస్తున్నారు, వాళ్ళని నేను అడగలేను ప్రభువా, నాకు డబ్బు ఇమ్మని ప్రార్థన చేశాను. నా పోర్షన్ చదువుతూ ఉండగా ఈ మాట దగ్గర అండర్లైన్ చేయబడింది. నా వైపు చూడండి, ఇలాంటి పెన్తో అండర్లైన్ చేసుకున్నాను. ఈరోజు కూడా అండర్లైన్ అలాగే ఉంది. ప్రభువు ఆమె హృదయమును తెరచును అని బైబిల్లో చూశానండి. ఏముందండి బైబిల్లో? ప్రభువు ఆమె హృదయమును తెరచును. మళ్ళీ చెప్దామా? ప్రభువు ఆమె హృదయం తెరచును. ఏంది వచనం వచ్చిందని ఇలా టప్పుమని మూసేశాను. నాకు కావాల్సింది ఏంటి? డబ్బు. దేవుడు ఏమంటున్నాడు? ప్రభు ఆమె హృదయం తెరచునంటే ఏంటి ఇది? ఆడవాళ్ళ హృదయం తెరవడం ఏంటి? నాకు డబ్బులు కావాలి కదా అని నేను మూసేశాను. కానీ సాయంకాలము నా Sunday school teacher Chadalavada Chandramathi Dev అని ఒక అమ్మగారు ఉంటూ ఉండేవారు. ఆమె మా నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చిలో ఉమెన్స్ ఫెలోషిప్లో లీడర్గా ఉండేది. నా సండే స్కూల్ టీచర్ ఆమె. ఈ ముత్యాల సరాలు అని ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఆమె తరచూ రాస్తుండేది. సాయంకాలం వాళ్ళ డ్రైవర్ తోటి నాకు ఒక కవర్ పంపించింది. ఆ కవర్ తెరిచాను, దాంట్లో కొంత డబ్బు ఉంది, కానీ పూర్తి డబ్బు అందులో లేదు. బాబు, నువ్వు బైబిల్ కాలేజ్కి వెళ్తున్నావు, నాకు తెలుసు, నీకు సరైన బట్టలు లేవు, నీకు షూస్ లేవు, నీకు అవి లేవు ఇవి లేవు, కొనుక్కోమని ఆయనతో కబురు పెట్టింది. సాయంకాలము మా యవ్వన సమాజం వాళ్ళు నన్ను ఆహ్వానించారు.
నేను యూత్ లీడర్గా ఉన్నాను. అందరూ కొన్ని కొన్ని డబ్బులు వేసుకొని ఒక చిన్న డబ్బాలో పెట్టి ఆ చిల్లర అవి ఇవి అన్నీ కలిపి నాకు ఇచ్చారు. ఆ మొట్టమొదటిసారి నా జీవితంలో ఒక మల్లెపూల దండ, సింగిల్ దండ, ఆడవాళ్ళు కొప్పులో పెట్టుకుంటారు కదా, అలాంటిది తీసుకొచ్చి వాళ్ళు నాకు వేసి ఆ డబ్బు ఇచ్చారు. నేను అడిగిన దానికంటే ఇంకా 400-500 ఎక్కువే దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. ప్రభువు ఆమె హృదయమును తెరచిన గనక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. ఆ మారు మనసు పొందింది, ఆమె ఇంటికి తీసుకెళ్ళింది, భర్త గారికి బాప్తిసం ఇప్పించింది. గమనించారా? మరి పిల్లలకి బాప్తిసం ఇచ్చింది. ఆమె ఇంటి వాళ్ళందరూ కూడా బాప్తిసం పొందినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. నేను చెప్పవలసిన మొదటి విషయం ఏంటంటే, ప్రసంగించినందువలన ఎవరు రక్షణలోనికి వచ్చారండి? లూదియ. చెప్దాం, ఎవరు రక్షణలోనికి వచ్చారు? లూదియ. లూదియ అంటే దివిటి అని అర్థం, టార్చ్ అని అర్థం. లిబర్టీ స్టాచ్యూ మీరందరూ బొమ్మల్లో చూచుండొచ్చు. ఒకవేళ మీరు న్యూయార్క్ వెళితే లిబర్టీ స్టాచ్యూ దగ్గరకు వెళ్ళొచ్చు. అది చిన్న దీపమేమో అనుకున్నాను నేను, కానీ ఆ స్టాచ్యూ దగ్గర వెళ్ళినప్పుడు చాలా పెద్ద దీపం అది. ఫ్రాన్స్ దేశస్తులు అమెరికా దేశానికి ఆ లిబర్టీ స్టాచ్యూని బహుమానంగా ఇచ్చారు. సముద్రం మధ్యలో ఉంది, దాని దగ్గరకు వెళ్ళాలంటే బోట్లో వెళ్ళాలి. సరే, టార్చ్ అని అర్థం ఉంది, దివిటి అనే అర్థం ఉంది. మారు మనసు పొందింది ఆమె, వాక్యము చెప్పినందువలన మారు మనసు పొందింది. నంబర్ 1, దేవుని వాక్యం చెప్పినప్పుడు మారు మనసు పొందాలి. నేను కూడా దేవుని వాక్యం చెప్తున్నప్పుడు దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, ప్రభునందు నేను విశ్వాసం ఉంచాను. దేవుడి కొందనాలు చెల్లిస్తున్నాం. రెండో విషయాన్ని మనం చూద్దాం. ఇదే 16వ అధ్యాయంలో మీరు చూడండి, అది అయిపోయింది, ఆ లూదియ సంగతి అయిపోయింది, దేవుని వాక్యము లూదియమ్మ. రెండో విషయం ఏంటంటే 16వ వచనం చదువుదామా? మేము ప్రార్థనా స్థలమునకు వెళుచుండగా పుతోనను దయ్యము పట్టినదై సోది చెప్పుట చేత తన యజమానికి బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలు మమ్మను వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు అని చెప్పింది. సరే, ఆ 18వ వచనములో నీవు ఈమెను వదిలిపమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలి వెళ్ళెను. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. ప్రార్థన చేశాడండి. ఎవరి కొరకు ప్రార్థన చేశాడు? దయ్యము కొరకు ప్రార్థన చేశారు. ఏ దయ్యం అండి? పేరుంది. ఏ దయ్యము? పుతోన్ అనే దయ్యము. ఇంకా కొన్ని దయ్యాలు ఉన్నాయి. ఆ దయ్యాల పేర్లు మీకు గుర్తున్నాయా ఎవరికైనా? పుతోన్ అనే ఒక్క దయ్యమేనా? సేన అనేది, సేన అంటే 2500 మంది. అంత పెద్ద దెయ్యాలన్నీ కలిపి ఆ దౌర్భాగ్యంలో ఉన్నాయి. అవన్నీ పందుల్లోకి పంపించేశారు అనుకోండి యేసు ప్రభుల వారు. ఇంకా చాలా దెయ్యాలు బైబిల్లో ఉన్నాయి. సరే, ఎప్పుడైనా వాటి గురించి మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ప్రార్థన చేసినందువలన దయ్యము వెళ్ళిపోయింది. ఆ చెప్దామా, ప్రార్థన చేసినందువలన దయ్యము వెళ్ళిపోయింది. ఆ పౌలు గారు వాక్యం చెప్పినప్పుడు ఏమైంది? లూదియ మారు మనసు పొందింది. లూదియ ఇంటి వాళ్ళందరూ మారు మనసు పొందారు. నంబర్ 1. రెండవ విషయం ఏంటంటే ప్రార్థించినందువలన దయ్యము వెళ్ళిపోయింది. మీ ఇంట్లో కూడా ఏమన్నా దయ్యాలు ఉంటే చూడండి, ఒక్కోసారి మీ ఆయనకి దెయ్యం పట్టవచ్చు, లేకపోతే మీ ఆవిడికి దెయ్యం పట్టవచ్చు, లేకపోతే మీ పెద్దోడికి దెయ్యం పట్టవచ్చు, మీ చిన్నోడికి దెయ్యం పట్టవచ్చు. ఆ దెయ్యాల కోసం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. నేను ఎల్లంలని జనగాం దగ్గర ఒక చిన్న గ్రామంలో నేను 8 months కొరకని అక్కడ పాస్టర్గా ఉండమని ఆ చర్చ్ వాళ్ళు నన్ను అక్కడ పంపించారు. అదే మొట్టమొదటిసారి ఆ 8 నెలలు నేను పాస్టమ్మ గారు, శిల్పతల్లి చాలా చిన్నది, ఎంత చిన్నదంటే మరి ఒక స్టేషన్లో మేము దిగి ఆ గ్రామానికి వెళ్ళాలి, 1-2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ వెళ్తున్నప్పుడు బాగా వర్షం పడుతూ ఉంది. వర్షం పడుతూ ఉంటే శిల్ప పుట్టినప్పుడు చాలా చిన్నగా, అంటే సైజులో చాలా చిన్నగా వర్షం వస్తుంది. ఆ శిల్ప కప్పడానికి నా దగ్గర ఏం లేదు. నా కోటు లోపల పెట్టుకొని గుండెలన్నీ బంధించేశాను. పాప తడవకుండా ఉండాలి, నేను తడిసినా పర్వాలేదు. ఆ గ్రామంలో మేము వెళ్ళినప్పుడు ఆ పాస్టమ్మ గారికి నాకు కిటికీలు తలుపులు ఏమి లేని ఒక ఇల్లు ఇచ్చారు. సరే మేమే కిటికీలు చేసుకున్నాం, పడుకున్నాం, నిద్రపోతూ ఉన్నాం. పాప మా దగ్గరే ఉంది. సరే దేవుడి కొందనాలు చెల్లించాం. ఎక్కడి నుంచో అని శబ్దం వినపడతా ఉంది. మా ఇంటి పక్కన రాజన్న అని ఒక అన్న ఉంటే ఆ అన్నని లేపాను. నేను, అన్న ఏంటన్నా ఈ శబ్దం? అయ్యా దయ్యము అని అన్నాడు. ఏమన్నారండి? దయ్యము. ఎక్కడా? ఈ పక్కన ఒక ఆమె ఉందయ్యా, ఆమెకు పూనకం వస్తుంది, రా నువ్వు వచ్చి ప్రార్థన చేయమంటే. అయ్యో బాబోయ్, నేను రాను, నేను దయ్యాలను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు ప్రార్థన చేయలేదు. ఆయన బలవంతంగా తీసుకెళ్ళాడు. నువ్వు దైవజనుడివి కదా, బైబిల్ తీసుకొని రా, నేనున్నా నీ వెనకుండి ఏం చేస్తావయ్యా బాబు, నేను పడితే పట్టుకుందామనా అని అన్నాను. ఆమె దగ్గరికి వెళ్ళేసరికి భయంకరమైన చిత్రం అండి. ఆమె చుట్టూరా వేపాకులు ఉన్నాయి, తింటా ఉంది పసుపు, చెంబులో నీళ్లున్నాయి, ఆ చెంబు చుట్టూరా పసుపు కుంకుమ అవన్నీ పెట్టున్నాయి. ఇక ఇట్లా ఇట్లా ఆడుతూ ఉంది. మధ్యరాత్రి 2 గంటలప్పుడు పాస్టమ్మ అంది, నువ్వు వెళ్తావా వెళ్ళవా అని అంది. ఈయన బలవంతం చేస్తున్నాడు కదా, నేను వెళ్తానని అన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా వణుకొచ్చింది ఆమెను చూసినప్పుడు, భయమైంది. ఆ వెనక రాజన్న ఉన్నాడు, పెద్దోడు, నా భుజం తడతా ఉన్నాడు, ప్రేయర్ చేయి ప్రేయర్ చేయి అని అంటున్నాడు. ప్రార్థన చేశాను, ప్రభువా ఈ దయ్యం వెళ్ళిపోవాలి, దీని పేరేందో నాకు తెలియదు కానీ ఈ దయ్యం వెళ్ళిపోవాలి. అట్లా ప్రార్థన చేస్తున్నామో లేదో, ఒక మ్రాను కింద పడిపోతే ఎంత శబ్దం వస్తుందో అంత శబ్దం వచ్చింది. పుట్ట ఒకటి ఉంది అక్కడ, పాము పుట్టలాగా ఉంది. అప్పుడు కింద పడిపోయి, పంతులు ఎందుకు వచ్చావు అని నన్ను అడుగుతూ ఉంది. ఏంలమ్మ నీ కొరకు ప్రార్థన చేయడానికి అని వచ్చాను అని అంటే, ఆ 2 చెంబుల్లో నీళ్లు గుట్టగుట్టగా తాగేసింది. ఆ తాగి అక్కడ కూర్చొని అయ్యా నాకు ఎట్లాగ అవుతుంది, ఎందుకో నేను కింద పడ్డాను అంటుంది. సరే ఇదే సందాన్ని బయటకు వెళ్ళిపోయాము, ఇంకా ఆమెతో మనకి పని ఉంది, కింద పడ్డది అయిపోయింది. నేను చెప్పే మాట ఏంటంటే, దెయ్యాలు పట్టినప్పుడు ఏం చేద్దామండి? ప్రార్థన. చెప్పండి, ఏం చేద్దాం? ప్రార్థన. ఒకటి, వాక్యం చెప్పినందువలన ఎవరు మారుమనసు పొందారు? లూదియ, ఆమె ఇంటి వాళ్ళు మారుమనసు పొందారు. ప్రార్థన చేసినందువలన పుతోన్ అనే దెయ్యము వెళ్ళిపోయింది. మీ ఇంట్లో కూడా ఒకవేళ పుతోన్ అనే దెయ్యం ఉందేమో, ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, ఆ దయ్యాలు వెళ్ళిపోతాయి. పుతోన్ అనే దయ్యం వెళ్ళిపోయింది. ఆ పుతోన్ అనే దయ్యము ఏం చెప్తా ఉండేది? అందరికీ భవిష్యత్తు చెప్తా ఉండేది. మనోళ్ళు కూడా భవిష్యత్తు చెప్తారు కదా. మనోరు ఒక ఆయన అన్నాడు, ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది అని అన్నాడు. ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుందంటే దాని అర్థం ఏంటి? అక్కడ జగన్ గారు అధికారంలో ఉంటారు, అది ఇంకా మనకు కనపడలేదు, ఇంకా 4-5 నెలలు అయితే ఇంకా ఆయన ఏం చెప్పాడంటే, కారు తిరుగుతూనే ఉంటుంది, ఆ కారు ఆగిపోదన్నాడు. నిన్ననే ఆగిపోయింది కదండి కారు, మనందరికి తెలుసు. నేను దేవుని స్వాధీనంలో ఉండి చెప్తా ఉన్నాను అన్నాడు ఆయన. నేను విన్నాను ఆ మాటలు, పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉన్నానన్నాడు. పాపం కేసీఆర్ గారు కింద పడ్డము, పదవి నుండి బయటకు వెళ్ళిపోవడము, ఇవన్నీ జరిగింది. కొత్త వాళ్ళు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు వచ్చారు. సరే, ఇది చూడండి, నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం కూడా కొన్ని పర్యాయములు గట్టిగా ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని తెలుసుకోకపోతే ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. తామర పుష్పము ఎప్పుడు నీళ్ళల్లోనే ఉంటుందని కూడా మూడవ విషయాన్ని చెప్పాడు. సరే, ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే, ఆ ప్రార్థన చేసినందువలన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దయ్యము వెళ్ళిపోయింది. ఈ యజమాని, ఆ దయ్యపు యజమాని డబ్బు సంపాదిస్తున్నాడు. ఎవరికైనా అమ్మ మీకు ఈ మంత్లో పెళ్ళి అయిపోద్ది, డబ్బులు ఇవ్వండి, మీకు ఈ మంత్లో 1,00,000 రూపాయలు వస్తాయి, డబ్బులు ఇవ్వండి. ఈ దయ్యం చెప్పేది యజమాని డబ్బు సంపాదించుకునేవాడు. అది జరుగుతున్నాయా లేదా మనకు తెలియదు. ఇది ఇట్లనే కారు లాగానే, ఫ్యాన్ లాగానే, ఆ తామర పుష్పం లాగానే డబ్బులు తీసుకుంటా ఉన్నాడు. వానికి లాభం పోయింది. ఎప్పుడైతే ఈ దయ్యము ఆ పిల్లల నుంచి వెళ్ళిపోయిందో లాభం పోయింది. అందుకని పోలీసు రిపోర్ట్ ఇచ్చారు. పోలీసులు వచ్చి ఆ సైలస్ని, పౌలుని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఎక్కడ పెట్టారండి? జైల్లో పెట్టారు. చెప్దామా ఎక్కడ పెట్టారు? జైల్లో పెట్టారు. రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. వాక్యం చెప్పినందువలన ఎవరు మారు మనసు పొందారు? లూదియ ఇంటి వాళ్ళు మారు మనసు పొందారు. ప్రార్థించినందువలన పుతోన్ అనే దయ్యము వెళ్ళిపోయింది. దేవునికి వందనాలు. మూడవది, ఇప్పుడు జైల్లో ఉన్నారు. అర్ధరాత్రి వేళ వాళ్ళు ఏం చేస్తున్నారు? 25 వచ్చిన గట్టిగా చదువుదాం అందరం. 25. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండిరి, ఆ ఖైదీలు వినుచూ ఉండిరి. దేవుడి వందనాలు. జైల్లో వాళ్ళని ఇట్లాగన బంధకాలు వేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కర్ర పెట్టారు, వెనక ఒక కర్ర, ముందు ఒక కర్ర పెట్టారు. కర్ర పెట్టి దీనికి బోల్ట్లు పెట్టి బిగించారు. కాళ్ళు బిగించి వాళ్ళని జైల్లో పెట్టారు. ఆ బంధకాలు ఉన్నాయి, ఆ చేతికి సంకెళ్ళు ఉన్నాయి. అయితే అర్ధరాత్రి వేళ ఏం చేస్తున్నారండి వాళ్ళు?
ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతూ ఉన్నారు, ఖైదీలు వినుచుండిరి అని బైబిల్లో ఉంది. ఇక్కడ కొయర్ వాళ్ళు పాడేటప్పుడు వాళ్ళు పాడుతుంటే మనం ఏం చేస్తామండి? వింటారు మీరు కదండి, వింటారు. నా చిన్నతనంలో మా పాస్టర్ గారు చెప్పారు, నేను కూడా మౌనంగా ఉండేవాడిని. అరే నీకు ఒక మాట చెప్తారా శామ్ అన్నాడు పాస్టర్ గారు. ఏంటి పాస్టర్ గారు అంటే, పాడే వాళ్ళందరూ పౌలు శీలలు, వినే వాళ్ళు ఎవరు? ఖైదీలు. ఖైదీలు. మీరు ఖైదీలా లేకపోతే దేవుని బిడ్డలా చెప్పండి? ఎవరు మీరు? దేవుని పిల్లలు అయితే, పౌలు శీలలు అయితే పాటలు పాడతారు, మీరు కూడా పాడతారు. మీరు వింటూ ఉన్నారనుకోండి, మీరు ఎవరండి? ఖైదీలు. నేను ఖైదీని కాదు కదండి, నేను ఖైదీని కాదు. అందుకే ప్రభు మా పాటలు ఎవరైనా పాడుతూ ఉంటే నాకు చాలా, నేను ఇక్కడ ఏదైనా ఒక పాట పాడాలంటే అది ఒకవేళ నేను ఎత్తుకులు ఎత్తుకున్నా తక్కువలు ఎత్తుకున్నా కనీసం ఒక 50 సార్లైనా నేను హామ్ చేసుకుంటా ఉంటా. పాట నాకు రావాలి. మా అమ్మ పాడే పాట 50 సంవత్సరాల తర్వాత నాకు గుర్తొచ్చింది. మొన్న దేవా దేవా అని పాడాను కదా, అది ఆ పాట ఎన్నిసార్లు నేను మననం చేసుకున్నానో మరి అది ఆ పాట నేను విన్నాను, ఆ పాట నేను పాడుకున్నాను. బాత్రూంలో ఉన్నా, బెడ్ మీద ఉన్నా, ఎక్కడున్నా పాటలు పాడుతూ ఉండగా ఖైదీలు విన్నారు. ఖైదీల్లో కొంతమంది మారు మనసు పొందారు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. వాక్యం చెప్పినందువలన చెప్దామా? వాక్యం చెప్పినందువలన లూదియ రక్షింపబడింది. ప్రార్థించినందువలన దయ్యం వెళ్ళిపోయింది, పుతేనన్న దయ్యం వెళ్ళిపోయింది. పాటలు పాడుతున్నందువలన ఖైదీలందరూ విన్నారు, సంతోషించారు. ఆఖరికి ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. పెద్ద తుఫాను వచ్చింది. పెద్ద తుఫాను వచ్చినప్పుడు అప్పుడు మనోడు అక్కడ ఉన్నాడు, జైలర్ అక్కడ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు? 30 వచనం చదివి ముగిద్దామండి. 30 వచనం, వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నారు? అయ్యా రక్షణ పొందడానికి నేనేం చేయాలి? పాటలు పాడేటప్పుడు మౌనంగా ఉన్నాడు, ప్రార్థన చేసేటప్పుడు మౌనంగా ఉన్నాడు, వాక్యం చెప్పినప్పుడు మౌనంగా ఉన్నాడు. ఇప్పుడు ఏమొచ్చే వాడికి కళ్ళు తెరుచుకున్నాయి. తుఫాను ఏమొచ్చిందండి? తుఫాను వచ్చింది. ప్రియమైన బిడ్డలారా, భూకంపం వచ్చింది. భూకంపం చెప్పండి, ఏమొచ్చిందండి? భూకంపం. కొంతమంది వాక్యం చెప్తే చలనమేమి ఉండదు, పాటలు పాడితే చలనమేమి ఉండదు, ప్రార్థన చేస్తే చలనమేమి ఉండదు. ఏమి కావాలో వాళ్ళ జీవితాలలో? భూకంపం ఉంటేనే కదిలించబడతారు. ఇక్కడ ఒక ఆయన ఉండేవాడు, విల్సన్ అని, మన చర్చికి వస్తూ ఉండేవాడు. పాపం హార్ట్ సర్జరీ అయింది కామినేనిలో. నేను పాస్టమ్మ గారు వెళ్తే ఏడుస్తూ ఉన్నాడు. బ్రదర్ ఏడవద్దు అని తుడిచేశాను. అయ్యా మీరు ఇక్కడ కూర్చోండి అన్నాడు బెడ్ మీద. నేను కూర్చున్నాను. అంటున్నాడు, నా జీవితంలో నేను ఎప్పుడు దశం భాగం ఇవ్వలేదయ్యా. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన వెంటనే నా దశం భాగం అంత ఇస్తానంటే ఏమొచ్చింది ఆయన జీవితంలో? భూకంపం. భూకంపం వస్తేనే దశం భాగం ఇద్దామా, లేకపోతే దశం భాగం ఇవ్వద్దా? ప్రియమైన బిడ్డలారా, గమనించారా? మేము హయతనగర్లో పనిచేసేటప్పుడు మా ఇంటి ఎదురుగానే ఒక ఆర్టీసీలో పనిచేసే ఒక కండక్టర్ ఉండేవాడు. ఆయన గురించి వాళ్ళ నాయన చెప్తాడు సాక్ష్యము, మా అబ్బాయి ఎవరికి ఒక్క టిక్కెట్ కూడా ఇవ్వడు, అని చెప్తాడు. అబ్బో ఎంత గొప్ప రైడు అనుకున్నాను. వాడు ఎన్నడూ గుడికి వచ్చేవాడు కాదు. నేను ఒకరోజు వాళ్ళ నాన్న అన్నాను, ఒకవేళ ఇన్స్పెక్టర్ వచ్చి పట్టుకుంటే ఎట్లా అంటే ఆ బ్యాగ్ ఇచ్చేస్తాడండి వాడికి. ఆహా, ఇది కూడా ఉందా మీ వాడికి అనుకున్నాను. ఒకరోజు కింద పడ్డాడు. ఎక్కడంటే పనామా గోడౌన్స్ నుంచి ఇలా అప్కి వెళ్తామా వనస్థలిపురం వెళ్ళేటప్పుడు అక్కడ కొన్ని రాడ్స్ ఉండేవి, గడ్డపారలాగా ఇట్లా, అంటే ఏమంటారు, పదునైన రాడ్లు మధ్యలో దారి మధ్యలో డివైడర్కు ఉంటూ ఉండేవి. వాడు వెళ్తూ వెళ్తూ తాగి ఆ రాడ్ల మీద పడ్డాడు. ఒక రాడ్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చేసింది. చాలాసేపు వానికి తీయడం జరిగింది. ఉస్మానియాకు నేను అమ్మగారు ఇద్దరం వెళ్ళి ప్రార్థన చేయడానికి వానికి ఒక ఫనల్ అంటారు, అది పెట్టున్నారు నోట్లో, దాంట్లో నుంచి పోస్తూ ఉన్నారు వాటరు, అన్నము అవి దాంట్లో తీపిస్తాం. ముక్కులో వైర్లు ఉన్నాయి. పాపం ఆయన కూడా ఏడుస్తూ ఉన్నాడు, అయ్యా నేను ఎప్పుడూ మీ చర్చికి రాలేదు, దేవుని మందిరంలో నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు, మీరు నేను కనపడ్డప్పుడల్లా మందిరం రమ్మని చెప్పేవాళ్ళు, ఇప్పటి నుంచి రెగ్యులర్గా దేవుని మందిరానికి వస్తానన్నారు. ఏమొచ్చిందండి వాడి జీవితంలో? తుఫాను. చెప్పండి, ఏమొచ్చింది? తుఫాను, భూకంపము. ప్రియమైన బిడ్డలారా, భూకంపం వచ్చేదాకా ఆగొద్దు. దేవుని వాక్యం చెప్తున్నప్పుడు మారు మనసు పొందుదాం, ప్రార్థన చేస్తున్నప్పుడు మారు మనసు పొందుదాం, అలాగనే పాటలు పాడుతున్నప్పుడు మారు మనసు పొందుదాం. భూకంపం వచ్చేదాకా ఆగొద్దు. ఆయన ఇంటికి తీసుకెళ్ళాడు, గాయాలన్నీ తుడిచాడు. గాయాలన్నీ తుడిచి ఆయన ఆ ఇంటి వాళ్ళందరూ చూడండి, 34 వచనం చూడండి, 34. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. ఏమన్నాడండి? ఆనందించాడు. అంతకుముందు ఆనందం లేదు. దైవజనులు ఇంటికి తీసుకొచ్చాడు, భోజనం పెట్టాడు. మారు మనసు పొందకపోతే భూకంపం వచ్చేదాకా, గుండె నొప్పి వచ్చేదాకా ఆగొద్దండి. దయచేసి ఆ నోట్లో పన్నులు పెట్టేంత వరకు ఆగొద్దండి. రాడు శరీరంలో దిగేదాకా ఆగొద్దండి. ప్రార్థన చేద్దామా? తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఈ రోజున నేను యేసు ప్రభుల వారిని నా సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను. భూకంపం వచ్చేదాకా నేను ఆగను. ఆ దేవుడికి వందనాలు చెల్లిద్దాం. ప్రియమైన బిడ్డలారా, అలా తీర్మానం చేసుకోండి. వాక్యం చెప్పినప్పుడు మారు మనసు పొందలేదేమో, ప్రార్థించినప్పుడు మారు మనసు పొందలేదేమో. ప్రభు అంటున్నాడు ఈ ఉదయకాలమందు ఈ ఆరాధనలో భూకంపం వచ్చేంత వరకు ఆగొద్దు, మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకోండి, యేసు ప్రభుల వారిని సొంత రక్షకునిగా మీరు అంగీకరించండి అని ఆయన చెప్తా ఉన్నాడు. తలలోంచండి. ఎవరైనా ఈ దినం నేను రక్షింపబడాలని నేను ఇష్టపడుతున్నాను, భూకంపం రాకముందే నేను మారు మనసు పొందుతానని చెప్పగలిగిన బిడ్డలు ఎవరైనా ఉంటే దయచేసి మీ చేయి చూపెట్టండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, మీ చేయి చూపెట్టండి. ఇంకా రక్షణ పొందలేదా?
ఆ భూకంపం వచ్చేంత వరకు, తుఫాను వచ్చేంత వరకు ఆగొద్దని మనం చేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాతో మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవ, కృతజ్ఞతలు సమర్పించుకొంచు యేసునామం బట్టి అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.